నమస్తే, welcome to Rudra T V. కేంద్ర ప్రభుత్వం తాజాగా డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర పురస్కారాలను ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడులో సెన్సార్ చేయబడిన అత్యుత్తమ చిత్రాలను అవార్డుల కోసం ఎంపిక చేశారు. ఈసారి తెలుగు చిత్రాలకు అవార్డుల పంట పండింది. బేబీ, హనుమాన్ చిత్రాలకు రెండేసి nationalawards వచ్చాయి. భగవంత్ కేసరి ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రంగా ఎంపికవ్వగా బలగం, గాంధీ తాత చెట్టు వంటి చిత్రాలకు అవార్డులు వరించాయి. టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ నిర్మించిన సార్, తెలుగు డైరెక్టర్ రూపొందించిన యానిమల్ సినిమాలకు కూడా పురస్కారాలు లభించాయి. నందమూరి బాలకృష్ణ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన cinema Bhagavanth Kesari. Shine Screens banner పై సాహు గారపాటి ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇందులో బాలయ్య సరసన కాజల్ అగర్వాల్ హీరోయిన్ గా నటించగా శ్రీలీల, అర్జున్ రాంపాల్ కీలక పాత్రలు పోషించారు. Anil Ravipudi mark comedy, Balayya mark action mix చేసి ఈ కమర్షియల్ చిత్రాన్ని రూపొందించారు. అంతర్లీనంగా మహిళా సాధికారత, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి బలమైన సందేశాన్ని ఇచ్చారు. మగపిల్లల మాదిరిగానే ఆడపిల్లలను కూడా సింహంలా పెంచాలి, వారికి తమకు తాము రక్షించుకునే ధైర్యం, బలం ఉండాలి అని ఈ సినిమా చెబుతుంది. కేవలం వంటింటికే పరిమితం కాకుండా తమ కాళ్ల మీద తాము నిలబడాలని, ప్రతి సవాలును ఎదుర్కొనేలా వారిని తీర్చిదిద్దాలనేది ఈ చిత్ర కథాంశం. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రిలీజ్ అయిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. ఇప్పుడు జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో బెస్ట్ తెలుగు మూవీగా ఎంపికైంది. సాయి రాజేష్ నీలం దర్శకత్వంలో ఆనంద్ దేవరకొండ, వైష్ణవి చైతన్య, విరాజ్ అశ్విన్ ప్రధాన పాత్రల్లో రూపొందించిన romantic drama Baby. Vijay Bulganin సంగీతం సమకూర్చారు. చిన్న సినిమాగా విడుదలైన బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ముఖ్యంగా యూత్ ఆడియన్స్ ను విశేషంగా ఆకట్టుకుంది. ఇప్పుడు నేషనల్ అవార్డ్స్ లో ఉత్తమ స్క్రీన్ ప్లే విభాగంలో దర్శకుడు సాయి రాజేష్ ను అవార్డు వరించింది. అలానే సినిమాలో ప్రేమిస్తున్న పాట పాడిన P V N S Rohit best playback singer గా ఎంపికయ్యారు. తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో రూపొందించిన Indian super hero movie Hanuman రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సెన్సేషన్స్ క్రియేట్ చేసింది. నలభై కోట్ల బడ్జెట్ తో తీస్తే ఏకంగా మూడు వందల యాభై కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టింది. ఇప్పుడు జాతీయ పురస్కారాల్లోనూ హనుమాన్ మెరిసింది. ఉత్తమ యాక్షన్ తో పాటుగా ఉత్తమ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్స్ విభాగాల్లో రెండు అవార్డులకు ఎంపికైంది. వేణు ఎల్దండి దర్శకత్వంలో ప్రియదర్శి, కావ్య కళ్యాణ్ రామ్ హీరో హీరోయిన్లుగా నటించిన చిత్రం బలగం. దిల్ రాజు ప్రొడక్షన్స్ లో తెలంగాణ పల్లె వాతావరణం, అనుబంధాల నేపథ్యంలో ఈ చిత్రం తెరకెక్కింది.
విమర్శకుల ప్రశంసలు అందుకోవడమే కాదు, మంచి కమర్షియల్ సక్సెస్ సాధించింది. ఇందులో భీమ్స్ సిసిరోలియో సమకూర్చిన పాటలు బ్లాక్ బాస్టర్ గా నిలిచాయి. ఊరు పల్లెటూరు అనే పాటకు అద్భుతమైన సాహిత్యం రాసినందుకు గాను కాసర్ల శ్యామ్కు ఉత్తమ గేయ రచయితగా జాతీయ అవార్డు ప్రకటించారు. డైరెక్టర్ సుకుమార్ కుమార్తె ప్రధాన పాత్రలో నటించిన చిత్రం గాంధీ తాత చెట్టు. పద్మావతి మల్లాది దర్శకత్వం వహించిన ఈ మూవీని మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మించింది. ఈ సినిమాలో నటనకు గాను సుకృతి ఉత్తమ బాలనటిగా జాతీయ చలనచిత్ర అవార్డుకు ఎంపికైంది. సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై సూర్యదేవర నాగవంశి నిర్మాణంలో వెంకీ అట్లూరి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం సార్. ధనుష్ హీరోగా నటించిన ఈ సినిమాని తమిళంలో వాతి పేరుతో విడుదల చేశారు. ఈ సినిమాకి అద్భుతమైన సంగీతం సమకూర్చినందుకు గాను G V Prakash Kumar best music director గా ఎంపికయ్యారు. అలానే టాలీవుడ్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ రూపొందించిన యానిమల్ సినిమాకి కూడా పలు విభాగాల్లో పురస్కారాలు వచ్చాయి. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.